ఏపీ ముఖ్యమంత్రి Ys Jagan పాలనా విధానాలు ఎంత తెలివి తక్కువగా ఉన్నాయనేందుకు తాజాగా జరిగిన ఓ పరిణామం అద్దం పడుతోంది. వైసీపీ సర్కార్ ప్రధాన వైఫల్యాల్లో ఒకటిగా నిరుద్యోగం కూడా ఉన్న సంగతి తెలిసిందే. ప్రతిపక్షాలు ఈ అంశాన్ని బాగా లేవనెత్తుతున్నాయి. ఈ అంశంపై C M Jagan India Today group editor Rajdeep తో జరిగిన ఇంటర్వ్యూలో స్పందించారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం తోడ్పాటు అందించడం వల్ల పెద్దగా ప్రయోజనం లేనట్లు జగన్ మాట్లాడటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు కల్పించగలదు? ఒక పెద్ద కంపెనీ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? చాలా తక్కువ అని ఇంటర్వ్యూలో జగన్ అన్నారు. ఆర్థిక అభివృద్ధి అంతా స్వయం ఉపాధిలోనే ఉందని, దీనివల్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని జగన్ అభిప్రాయపడ్డారు. అందుకే రైతులు, చేతి వృత్తుల వాళ్ళు, ఇతర కార్మికులే ఎకనామీలో కీలకమని అన్నారు. వాళ్లకు ప్రభుత్వం తోడ్పాటు అందిస్తే చాలని జగన్ చెప్పుకొచ్చారు. జగన్ సర్కార్ ఏర్పడ్డాక అతి పెద్ద వైఫల్యాల్లో ఒకటిగా నిరుద్యోగం ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఏటా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఖాళీ ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలన్నిటికీ నోటిఫికేషన్లు ఇచ్చి ఖాళీలన్నీ భర్తీ చేసేస్తాం అన్నారు. తీరా చూస్తే గోడలపై క్యాలెండర్లు మారుతున్నాయి, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం మారటం లేదు. అధికారంలోకి వచ్చాక ఉద్యోగాల హామీని జగన్ నిలబెట్టుకోలేదు. పైగా ఉద్యోగాలు కానీ వాలంటీర్లను చూపిస్తూ తాము రెండున్నర లక్షల మందికి ఉపాధి కల్పించామని చెప్పుకుంటున్నారు. ఇంకా ప్రభుత్వంలో విలీనం చేసిన ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు చూపించి తాము లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నట్లుగా జగన్ రెడ్డి నెంబర్లు వేసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల సంగతి అలా ఉంచితే ప్రైవేటు రంగంలోనూ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు కల్పించలేకపోయారు. కొత్తగా ఏపీకి ఆశించిన స్థాయిలో పరిశ్రమలు రాకపోవటం, ఇప్పటికే ఉన్న రావాల్సిన పరిశ్రమలను వెనక్కి పంపడం ద్వారా రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య మరింత పెరిగిపోయింది. ఈ విషయంలో జగన్ ప్రభుత్వం తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి రాజ్దీప్ ఇంటర్వ్యూలో చెప్పిన విధంగా స్వయం ఉపాధి వర్గాలకు తోడ్పాటు అందించాల్సిన విషయం కరెక్టే. అలా అని ప్రభుత్వ ఉద్యోగులను భర్తీ చేయాల్సిన బాధ్యతను, పరిశ్రమలను ఆకర్షించే బాధ్యతను విస్మరిస్తే మాత్రం భారీగా నష్టం కలుగుతోంది. పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకువచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరాన్ని జగన్ విస్మరించడం పట్ల పలువురు స్పందించారు. అది చేతగాకే జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నారంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు.